లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి almost 13 lakh KLD, black water వచ్చి 4516 KLD generate అవుతుంది. చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి వర్క్ మొదలు పెట్టారు. కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయత్స్ ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. I request those collectors to immediately identify and complete magic drain pilot project by 31st of October. Okay request magic డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్, ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ 100% డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాం. Next, faecal sludge treatment plant all the 77 sub డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది. కలెక్టర్స్ 69 ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు. కాకపోతే 69లో 27 ల్యాండ్స్ మాత్రమే ఫీజిబుల్ అని చెప్పి Swachhandhra corporation and RWS decide చేసింది. ఇంకా మనకి 51 ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఉంది. So I request all the collectors to help expedite the identification of lands. And household latrines, community sanitary complex, Swachhandhra corporation already every month.
That's all, sir. Thank you, sir.
Sir, now I request Chairman, Andhra Pradesh Pollution Control Board, Sri Krishnaiah Garu, to take up the activities of Pollution Control Board.
Honourable CM గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్, చీఫ్ సెక్రటరీ గారు అండ్ కలెక్టర్స్, my colleagues, అందరికీ నమస్కారం సార్. ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర సర్క్యులర్ ఎకానమీకి సంబంధించి
Sir, we need your help, sir. ఎందుకంటే ఇప్పుడు ఏలూరు జిల్లాలో పామ్ ఆయిల్ గెలలు కట్ చేయడానికి మెటల్ వాడితే చాలామంది ఎలక్ట్రిక్యూట్ అయ్యి చనిపోయేవాళ్ళు సార్. సో మొన్న ప్లాస్టిక్ రీసైకిల్ చేసి ఆ రాడ్స్ తయారు చేపిద్దామని అనుకున్నాం sir. But we don't know how to progress, how to go forward. So at least మీరు ఒక జిల్లాకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఒకటి చేపించేటట్టు కలెక్టర్ గారికి మీరు ఇస్తే అట్లా with the coordination of these agencies.
మీరు ఒకవేళ సర్క్యులర్ ఎకానమీలో మీరు క్రియేటివ్గా పోవాలంటే మీరు ఓన్గా కూడా మీరు తయారు చేయండి. దానికి ఏదైనా మనీ కావాలంటే will finance.
చిన్న Amount sir, చిన్న అమౌంట్స్ మీరు కొంచెం ఇస్తే will start.
Will give you, no problem. You fund that also. Waste ఎక్కడైతే స్వచ్ఛ ఏపీ కోసం ఖర్చు పెట్టే డబ్బులు వాళ్ళు పైలట్ చేస్తే you give it. ఆ పైలట్ని మళ్ళీ రిప్లికేట్ చేయండి throughout the state. Okay, similar act. Okay, will do that.
Sir, NTR district sir. Sir నమస్తే సార్. సార్, రిగార్డింగ్ కొండపల్లి టాయ్స్ కావాల్సిన వుడ్ రిక్వైర్మెంట్ సార్, తెల్లపునికి అంటారు, Gioscia rotariformis, comes from the forest sir. అక్కడ ఒక 400 కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toy sir.
నాటాలి. ఫారెస్ట్ ఏరియాలో కూడా వినూత్నంగా మీరు ఒకసారి డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కార్పొరేట్ సెక్టర్ని కానీ మనం ఇన్వాల్వ్ చేయగలిగితే వాళ్ళు ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. అవి కూడా మనం ఒక బ్లాక్ ఇచ్చేసి డెవలప్మెంట్ చేయమంటే చేస్తారు. అది కూడా కొంచెం వర్కౌట్ చేస్తే బాగుంటుంది.
సార్, ఒక చిన్న కృష్ణయ్య సార్. సార్, ఈ పరిశ్రమల వాళ్ళు కూడా మేము పర్మిషన్ ఇచ్చేటప్పుడు 1/3 గ్రీనరీ ఉండాలని చెప్పి రూల్స్ ఉన్నాయి సార్. కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొద్ది కొద్దిగా 2 ఏకర్స్ 3 ఏకర్స్ ఉన్నటువంటి వాటిల్లో అది మెయింటైన్ చేయటం లేదు, చేయలేదు కూడా.
చేయగలిగితే దీన్ని ప్రమోట్ చేయండి, ఇది కూడా బాగుంటుంది. ఇది చేస్తే మంచి ఇంపాక్ట్ వస్తుంది. కాబట్టి ఇవి బ్రాడ్గా ఇవన్నీ కూడా మీరు రేపటి నుంచి నాకు ఇది లాజికల్గా మనం తీసుకుపోయే వరకు దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ స్టేట్ని ఇంకొక పక్కన అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మూడు వచ్చాయి మనకు. రాబోయే రోజుల్లో ఆల్ సిటీస్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ మీరు చేయగలిగితే మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. ఇది టూరిజానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ నెక్స్ట్ సబ్జెక్ట్. టీ బ్రేక్ ఇప్పుడు ఇద్దామా, నెక్స్ట్ అయినాక ఇద్దామా, నెక్స్ట్ సబ్జెక్ట్ అవుతాను ఇద్దామా? అంటే మళ్ళీ 1.5 hour time ఉంది. లేదంటే will give break and then will reassemble. Okay, after 15 minutes will join.
11:35.
ఓకే భాస్కర్ గారు.
Thank you sir. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్గ సభ్యులు, అధికారులు, కలెక్టర్లు.